హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి కదా. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా మరలా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 రూపాయల పెరుగుదలతోని 90,450 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 240 రూపాయల పెరుగుదలతోని 72,360 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 30 రూపాయల పెరుగుదలతోని 90,045 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 264 రూపాయల పెరుగుదలతోని 78,944 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 330 రూపాయల పెరుగుదలతోని 98,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని స్వల్పంగా మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,11,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.